బా అబ్బా, ఏంది నా గుండె ఇంత గట్టి కొట్టుకుంటుంది? ఆ కుడికన్ను కూడా ఎదురుతుంది, కుడికన్ను అదురుతాంది. గుండె కొట్టుకుందానంటే మా ఆయన ఏందో తప్పు చేస్తానట్టు, ఎవరినో తగులుకున్నట్టు ఉంటుంది మా ఆయనకి. ఏందో చేస్తానట్టు మా ఆయన. యాక్షనా?
నువ్వు భలే దానివి చూడు. దో, అప్పుడప్పుడు మా ఇంటికి వస్తాను, అర్థమైందా?
మా ఆయనే ఉన్నట్టుంది అక్కడ, ఏందో కనబడి సావలా.
బాగా నేను చెప్తాను, నువ్వు ఖచ్చితంగా మా ఇంటికాడికి రావాలా?
సరే.
సరేనా?
కాదు, సినిమాకి పోదామా ఎప్పుడన్నా?
ఖచ్చితంగా పోతాం, సినిమాలకి ఏముంది ఏముందా?
కొత్త సినిమా ఏమొచ్చింది?
ఈ డాకు మహారాజ్ ఉంది, గేమ్ చేంజర్ ఉంది. గేమ్ చేంజర్లో జనాలు కూడా ఉంటుంటారు. గేమ్ చేంజర్ పోయి ఎంజాయ్ చేయొచ్చు. అర్థమవుతుందా?
సరేలేండి.
మా ఆయనే అక్కడ
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు,
ఎవరితోనో మాట్లాడుతున్నాడు,
ఏమి?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. నా భార్య చేశాను, నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఓకే
దేంతోనో కులుక్కుంటూ కులుక్కుంటూ మాట్లాడతాడు. ఇంటికి వస్తాడు కదా, అంత చూస్తాను.
ఏం కర్మ, రాక్షసి చూసేసింది.
ఆగో,
ఏమే
ఎవరితోనో కులుక్కుంటూ కులుక్కుంటూ మాట్లాడుతాంటివే అని ఎప్పుడన్నా నాతో అట్లా మాట్లాడినావా నవ్వుతూ నవ్వుతూ?
ఎవరు బయట మాట్లాడు? ఎవరు ఆమె? ఎవరో వీధిలో ముక్కు ముఖం తెలియనా మా అడ్రస్ అడిగితే అడ్రస్ చెప్తా అంటే నువ్వు దానికేంది?
అబ్బా
నువ్వేందో ఇట్లా అనుకొని చూసా నేను చూసి ఏంది సగిలి పంచాయతీ.
అబ్బా అబ్బా బాబ్బా, ఎవరు ముక్కు మొగం తెలియని ఆమెతో అంత క్లోజ్ గా
అట్లా కాదులే.
అని నవ్వుకుంటూ మాట్లాడతారా?
అయ్యో ఆమె చెప్పా ఇట్లా, ఈ ఊర్లో అందరూ మంచోళ్ళు అంట కదా అంటే, అందుకని మంచితనం చూపిస్తాను అంతే.
ఈ ఊర్లో మొగోళ్లే మంచోళ్ళ నిందా, ఆడోళ్ళు మొగోళ్ళు ఇద్దరు మంచోళ్ళ నిందా?
ఈ ఊర్లో అందరూ మంచోళ్ళు అంట కదా సార్ అనే నేను అందుకని ఇంకా అడ్రస్ చెప్పి నవ్వుకుంటూ అడ్రస్ చెప్పిన. అది కూడా తప్పేనా? సార్ తిక్కమగుందని అలా రా లోపలికి.
దాగో, నువ్వు ఏందని తప్పు పని చేస్తే గినా నా గుండె lub dub lub dub lub dub అని కొట్టుకుంటుంది.
ఏమి
కన్ను కూడా కుడి కన్ను కూడా టింగ్ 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 అని కొట్టుకుంటుంది. అది నాకు సంకేతము. చెప్పు, నువ్వు తలకాయ మళ్ళా కొట్టుకుందు.
ఇది గుండె లబ్ డబ్ లబ్ డబ్ కన్ను టిక్ టిక్ అని కొట్టుకుంటున్నా. గుండె కోసి పడితే కంట్ల కింద పోలిస్తే సరిపోతుంది. ఇంకమ్మ నేను ఏదో అడ్రస్ చెప్తే మాట్లాడిన దానికి నువ్వు ఇష్టానుసారం మాట్లాడుతున్నావే.
ఎంత కంతిలాగా మాట్లాడుతున్నావు చూడు, ఇది నీ నిజ స్వరూపము. ఆయమ్మ అందరు మంచోళ్ళు అనిందంట, నీ నిజ స్వరూపం చూస్తే గినా భయపడి పారిపోతుంది.
సార్, హరిప్రసాద్ సార్.
మా ఎందుకు వచ్చింది మళ్ళీ అమ్మ? నీకుంది నేను చెప్తాను నేను.
ఏమో నేను ఎందుకు వచ్చిందోనే.
ఎందుకు వచ్చింది నాకు తెలియదు అంటే ఎంత యాక్షన్ చేస్తాను చూడు.
ఏమ్మా అయ్యో చాలా చాలా నీ భద్రకాళి రూపం చాలిచ్చు. ఏమ్మా ఏమి ఇట్లొచ్చినావు? ఏం పనుంది? ఏమి వచ్చినావు నువ్వు? ఏం కావాలా? ఏమి
సార్, నీ ఫోన్ నా ఫోన్ మారిపోయినాయి సార్. మీరు నా ఫోన్ తీసుకున్నారు, ఇదిగోండి మీ ఫోన్ తీసుకోండి.
కవర్ చేయి, కవర్ చేయి.
సరే, మళ్ళీ కాల్ చేయి, మళ్ళీ, ఓకేనా? బాయ్.
బా బాబా, ఏమి పర్ఫార్మెన్స్ ఇద్దరిది. అసలు మూగ భాషలు మూగ సైగులు అర్థం చేసుకునేంత పర్ఫార్మెన్సా?
అయ్యో
నాకు డౌట్, ఆయమ్మ దారిలో కనిపించిన ఆయమ్మ కాదు, నాకు తెలుసు నువ్వేందో నకరాలు చేస్తున్నావని.
నా కర్మనే, నా కర్మ.
బా, అసలు ఫోన్ నెంబర్ ఎందుకు ఫోన్, అసలు ఫోన్లు ఎందుకు ఇద్దరు ఎక్స్చేంజ్ అయినాయి?
అది ఫోన్లు కింద పడాడా? ఏది ఫోన్లు కింద పడాడా? ఇంకొకరు ఫోన్ తీసుకొని వచ్చినాం అంతే.
అబ్బా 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 అబ్బా,
అడ్రస్ అడిగా, అడ్రస్ అడిగిన నేను నా ఫోన్ తీస్తే ఆమె ఫోన్ కింద పడే ఆడ మార్చుకున్నట్టున్నావు. అదే జరుగుతా అంటే అవన్నీ పట్టించుకోకూడదు నువ్వు.
ఇద్దరు ఫోన్లు కింద పన్నాయంట, ఇద్దరు ఫోన్లు ఎక్స్చేంజ్ అయిపోయినాయంట.
దా టీ టీ పెట్టిస్తారా, ఆకలి అవుతుంది నాకు, ఆకలి అవుతుంది, తలనొప్పిగా ఉంది.
వినే వాళ్ళు ఉంటే గినా ఎన్నన్నా కథలు చెప్తావు కదా, నీకు టీ చేసిల్లా, నీ అట్లా అంటావు, నేను టీ చేసిల్లా, దాంతో చేయించుకోపోయి ఉంది కదా అది, దాంతో చేయించుకోపో. యాడికి పోతా నువ్వు మాట మాట తప్పించుకొని తప్పించుకొని పోతాంటావు, నాకు అర్థం కాదు.
తిక్క మొక్కముందన్న మాటల్లో పడి మర్చిపోయినావు, నీ సీరియల్ టైం అయింది అది.
అవు కదా, 7:30 అయింది కదా. ఈ రోజు వాళ్ళ అత్త కోడలికి కాఫీలో విషం వేసే సీన్ అండి. అయ్యో ఫస్ట్ పోదాం పాటు చూద్దాం, ఫస్ట్ ఫస్ట్ రాండి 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 రాండి.
ఏమే టీ పెట్టియే.
మీ టీ మళ్ళీ పెట్టేసా, ఫస్ట్ సీరియల్ చూడాలా.
అమ్మయ్య అమ్మయ్య, రోజు సీరియల్ అని తిట్టుకుంటా అంటే ఈరోజు సీరియలే నన్ను కాపాడింది. దేవుడా, వాళ్ళ అత్త కోడల్ని విషయం పెట్టి చంపేస్తే బాగుండు, ఎమోషన్ ఎక్కువైపోయి సీరియల్లే ఫాలో అయిపోతారు. అమ్మయ్య.